Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మన కిచెన్లో ఓ చిన్ననాటి జ్ఞాపకాన్ని మళ్ళీ బ్రతికించబోతున్నాం. అదే మనందరం చిన్నప్పుడు మన అమ్మమ్మ దగ్గర తిన్న మధురమైన junnu. ఒక్క స్పూన్ తిన్నా కూడా చిన్నప్పుడు పల్లెటూరులో వేసవి సెలవుల్లో కజిన్స్తో తిన్న జ్ఞాపకాలు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తాయి. మరి లేట్ చేయకుండా junnu రెడీ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో చిక్కని junnu పాలు ఒక అర లీటర్ తీసుకోవాలి. అలాగే నార్మల్ మిల్క్ కూడా ఒక అర లీటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు కేజీ బెల్లం కూడా యాడ్ చేసి బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. నేను ఈ junnu వీడియో చేయడానికి మన విజయవాడలో చాలా మందిని junnu పాలు అడిగానండి, కానీ ఎవ్వరూ ఇవ్వలేదండి. చివరికి ఉయ్యూరు పక్కన వీరవల్లి అనే ఊరిలో ఉండే మా అక్కకి ఫోన్ చేయగానే నెక్స్ట్ డేనే junnu పాలు సెట్ చేసి మా బావగారితో విజయవాడకు పంపించింది. అడగంగానే junnu పాలు సెట్ చేసిన మా అక్కకి, అలాగే తెచ్చిన మా బావగారికి, వాళ్ళ ఫ్యామిలీకి చాలా thanks. చూస్తున్నారుగా, బెల్లం ఇలా బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలో ఈ పాలుని జల్లెడతో వడకట్టి తీసుకోవాలి. ఇలా జల్లెడతో వడకట్టడం వల్ల ఏమైనా నలకలు ఉంటే ఈ జల్లెడలో ఆగిపోతాయి. ఇలా వడకట్టిన తరువాత ఇందులో అర చెంచా మిరియాల పొడి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. junnu ఎక్కువగా తింటే వాతం చేస్తుందని మన పెద్దవాళ్ళు అంటారు. అందుకని మిరియాల పొడి వేసుకుంటే వాతం చేయకుండా ఉంటుంది. అలాగే junnu చల్లని స్వభావం కలిగి ఉంటుంది కాబట్టి దీంట్లో మిరియాలని దంచి పొడి చేసి వేస్తే శరీరానికి తగినంత వేడి ఇస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఇడ్లీ పాత్రలో ఒక అర లీటర్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా స్టీల్ స్టాండ్ పెట్టి మన junnu పాలు గిన్నె కూడా ఇందులో పెట్టుకోవాలి. అలాగే గిన్నె మీద మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర మూత కూడా క్లోజ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఒక ముప్పై నిమిషాల పాటు మనం ఇడ్లీలు ఉడికించే విధంగా కుక్ చేసుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి టూత్ పిక్తో కానీ లేదా నైఫ్తో కానీ junnu లోపలికి గుచ్చితే క్లీన్గా వస్తే మన junnu రెడీ అయిపోయినట్లే. ఒకవేళ టూత్ పిక్ క్లీన్గా రాకపోతే మరో పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, మన junnu చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా కుక్ అయిన తర్వాత బాగా చల్లారే వరకు ఒక గంట సేపు రెండు గంటల సేపు అలా వదిలేయండి. అంతేనండి, మన ఒరిజినల్ junnu రెడీ అయిపోయింది. బాగా చల్లారిన తర్వాత చాకుతో ఈ విధంగా రౌండ్గా కట్ చేసి ప్లేట్లోకి తిరగేసుకోవాలండి. నేను ఈ వీడియో కోసం ఈ విధంగా రౌండ్గా చాకుతో కట్ చేసి మీకు చూపిస్తున్నానండి. మీరైతే ఈ విధంగా కట్ చేయాల్సిన అవసరం లేదు. అలా గిన్నెలో పెట్టుకొని స్పూన్స్తో తినేయడమే. ఈ విధంగా రౌండ్గా కట్ చేసిన తర్వాత ప్లేట్లోకి ఉల్టా చేసుకోవడమే. ఈ విధంగా ఉల్టా చేసి గిన్నె మీద ఈ విధంగా కొడితే గిన్నె నుంచి junnu సపరేట్ అయ్యి ప్లేట్లోకి వచ్చేసింది. చూస్తున్నారుగా మన junnu ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో.
ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మన junnu రెడీ అయిపోయిందండి. ఈ junnu ఒక్క బయట తిన్నా కూడా మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మళ్ళీ మన కిచెన్లోకి వచ్చేసినట్లు అనిపిస్తుంది. అలాగే మన పల్లెటూరులో గడిపిన రోజులన్నీ గుర్తొస్తాయి. మరి మీరు కూడా ఈ junnu recipe ట్రై చేసి మీ చైల్డ్హుడ్ మెమరీస్ అన్నింటినీ తిరిగి తీసుకొచ్చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరెన్నో ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.